హాయ్ అండి, welcome to Ravanamma house. ఈరోజు దొండకాయలు కోస్తున్నామండి. చూడండి, వేస్తే ఇలాంటి దొండ చెట్టే వేసుకోవాలండి. అసలు ఎట్లా కాస్తుందో మీరు చూస్తున్నారు కదండి దొండకాయలు. ఇప్పుడు చెట్టు నిండా ఉన్నాయి కాయలు, ఎక్కడ చూసినా కాయలేనండి, గుత్తులు గుత్తులు ఉన్నాయి. మళ్ళీ పూత చూడండి, తెల్లగా పూలు, మళ్ళీ పూతలు ఎలా ఉన్నాయో చూడండి. మళ్ళీ మళ్ళీ అవి కూడా వస్తాయి, అవి చాలా కాయలు వస్తాయండి. ఈసారి కూడా చెట్టు నిండా పోతుంది. వేస్తే ఇలాంటి చెట్టు వేసుకోవాలండి దొండకాయలు. అంటే ఇది ఎక్కువ కాసిద్దని కాదు, కాకపోతే కాపు బాగా వస్తుంది. అంటే ఆ కాకు కాయ ఒక్కటి కూడా ఇతబాకుండా మొత్తం కాస్తాయండి. అలాంటి చెట్టు ఏరు నాటుకున్నా కానీ బతికిద్ది. మునగ చెట్టు కూడా అలాంటిదే కదండి, మీరు చూస్తున్నారు కదా మునక్కాయలు. అలాంటి మునగ చెట్టే వేసుకోవాలి. వేసుకున్నా కానీ ఊరక మొద్దు నాటినా కానీ అది బతికిద్దండి మునగ చెట్టు కూడా. అదిగో చూడండి కాయలు, ఎక్కడ చూసినా కాయలు ఏలబడి ఉన్నాయి. నాటుకాయలు కదండి, హైబ్రిడ్ కాయలు కాదుగా, నాటుకాయలు బాగుంటాయి. తొందరగా పండను కూడా పండవండి, అన్నీ బాగా తెల్లగానే ఉంటాయి. ఎక్కువగా ముదిరితేనే పండుతాయి కానీ లేకపోతే ఎందుకు పండుతాయి అండి, అన్నీ ఒకేసారి వస్తుండే. చూడండి చెట్టు నిండా కాయలేనండి, కాస్తుంటే మళ్ళీ వస్తానే ఉంటాయండి. మునగ చెట్టు కూడా అలాగే మొద్దు నాటుకుంటే బతికిద్దండి. ఇది కూడా ఒక్క ఏరు నాటుకున్నా కానీ బతికిపోయిద్ది. ఇత్తనాలు ఏ అవసరం లేదు. ఇత్తనాలు వేస్తే మొలవాల్సినంత అవసరం లేదు. ఊరక కింద ముద్దడి దగ్గర ఉంటాయి కదా పిలకలు, అలాంటి పిలక ఒకటి తీసుకుని నాటుకున్నా కానీ బతికిపోద్ది. మునగ చెట్టు చాలామంది అడుగుతున్నారండి. అవి కూడా చిన్న మొద్దు మూర మొద్దు తీసుకెళ్ళి నాటుకున్నా కానీ అది బతికిద్ది. కాయలు గుత్తులు గుత్తులుగా కాస్తాయండి. ఎన్నిసార్లు కోసామోనండి ఈ దొండకాయలు, కాస్తుంటాయి, మళ్ళీ కోస్తానే ఉంటాం, మళ్ళీ కాస్తానే ఉంటాయి. పెద్ద అంత ఎక్కువగా కూడా లేదు చూడండి. చెట్టు కొంచెం పందిరిగానే, పందిరి చిన్నదే, కొంచెం అంతవరకే అల్లుకొని ఉంది. అయినా కానీ అక్కడక్కడే కాస్తానే ఉంటాయి. చూడండి, అంత పెద్దదేం కాదు ఇగో కాయలు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.